హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని సాయంత్రం టీ టైం ఇప్పుడు తినడానికి కానీ, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పెట్టడానికి కానీ ఈజీగా తయారు చేసుకునే ఈ వాము పూస చూద్దామండి. ఇవి జంతికల కన్నా ఇంకొంచెం కమ్మగా ఉంటాయి అన్నమాట. దీంట్లో శనగపిండి కొంచెం ఎక్కువ వాడతాం కనుక జంతికల కన్నా కూడా కమ్మగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. పిల్లలకైతే భలే భలే నచ్చుతాయి. దీనికోసం మనం ముందుగా ఒక మసాలా తయారు చేసుకుందాం. మనం తీసుకునే పిండికి ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద స్పూన్ నిండా వాము, ఒక పెద్ద స్పూన్ నిండా జీలకర్ర, అలాగే మిరియాలు ఒక పదిహేను నుంచి ఇరవై వరకు మిరియాలు తీసుకోవాలి. తీసుకొని వీటన్నిటిని ముందు మిక్సీ పట్టేసుకుందాం కోర్సుగాన. పట్టుకొని మళ్ళీ కొద్ది నీళ్ళు పోసుకొని మెత్తగా రుబ్బుకుందాం. ఇలా రుబ్బుకున్న ఈ మసాలా అండి, ఈ కారం అండి, మనం టీ ఫిల్టర్లో వేసుకొని వడకట్టేసుకుందాం. ఇలా ధనియాలు, జీలకర్ర వే వాములోని ఉండే ఆ పీచు ఉంటుంది కదండి, ఇదంతా వడకట్టుకోకపోతే జంతికల గొట్టంలోంచి సరిగ్గా జంతికలు దిగవన్నమాట. అలాగా వడకట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి జల్లించిన శనగపిండి అండి, ఇది మూడు కప్పులు తీసుకోవాలి. ఓకేనండి. ఇది ఈ పిండి అంతా కలిపితే మనకు అర కేజీ అవుతుందండి. మూడు కప్పులు శనగపిండికి ఒక కప్పు బియ్యం పిండి, ఇంతేనండి కొలతలు. మీ దగ్గర ఏ మెజర్ మెజరింగ్ కప్పు ఉంటే దాంతో తీసుకోండి. రుచికి సరిపడిన ఉప్పు ఉప్పు వేసుకొని ఈ బియ్యం పిండి శనగపిండి బాగా కలిసేట్టు కలుపుకున్న తర్వాత మనం కారం రెడీ చేసుకున్నాం కదండి, నీ వాటరు అది వేసుకొని చక్కగా అంత చక్కగా కలుపుకోండి. మీకు కారం సరిపోలేదంటే పొడి కారం వేసుకోండి. ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఇది అర కేజీ పిండి ఉంటుంది ఇదంతా. బియ్యం పిండి శనగపిండి కలిపి అర కేజీ ఉంటుందండి. దానికి కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని చక్కగా సాఫ్ట్గా కలుపుకోండి. శనగపిండి ఎక్కువ ఉంది కదండి, చేతికి బాగా అంటుకుపోతుంది. అందుకు ఒక స్పూను ఆయిల్ వేసుకొని చక్కగా మెదుపుకొని పక్కన పెట్టుకుందాం. అది ఒక్క నిమిషం అవుతుంది. ఈలోగా డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యేలోగా చిన్న హోల్స్ ఉంటాయి కదండి, అది ఆ పూస ఉంటుంది కదా, అది ఆ ఫ్రేమ్ తీ ఆ జంతికల గొట్టంలోకి ఆ బిళ్ళ తీసుకోవాలి. తీసుకొని చేతికి చిన్న ఆయిల్ రాసుకొని ఇలా కోలగా చేసుకొని గొట్టంలో పెట్టుకొని ఇంకా ఫిట్ చేసుకొని మనం జంతికలు నూనె కాగిపోయి ఉంటే చూసుకొని జంతికలు వే ఈ వాంపూస వేసుకోవచ్చండి. చూసారు కదండి. అయితే జంతికలకి దీనికి తేడా ఏంటంటే అవి రెండు పిండ్లు బియ్యము, శనగపప్పు, పెసరపప్పు కలిపి మరపట్టించుకొని చేసుకుంటాం. ఇవి దీంట్లో ఎక్కువ శనగపిండే ఉంటుందండి. మూడు వంతులు శనగపిండికి ఒక వంతు బియ్యం పిండి వేసుకోవాలన్నమాట. ఇవి కూడా చాలా చాలా బాగుంటాయండి. అంటే జంతికలైనా కొంచెం హార్డ్గా వస్తాయి కానీ ఇవి చాలా కమ్మగా వస్తాయి. జంతికలైనా ఈ వాంపూస అయినా ఏవైనా సరే స్నాక్స్గా ఈవినింగ్ పూట తినడానికైనా, పిల్లలకి టిఫిన్ స్నాక్ బాక్స్లోకి పెట్టడానికైనా, టీ టైం అప్పుడు తినడానికైనా, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తుంటారు కదండి, అలాంటప్పుడు ఇలా అల్పాహారంగా ప్లేట్లో పెట్టి టీ ఇస్తే మనకి బాగుంటుంది. నేను వారానికి ఒకసారి ఇలా చేసుకుంటాను, ఏదో ఒకటి చేసుకొని ఉంచుకుంటానండి. ఇప్పుడు చిన్నపిల్లలు అయితే సమోసాలు, బజ్జీలు, పకోడీలు తెచ్చుకొని తింటారు కదా, కొంచెం మా వయసు వాళ్ళకైతే ఇలాగ కారపూసో, జంతికలో, ఇలా వాంపూసో ఏదో ఒకటి చేగోనీలో చేసుకొని స్టోర్ చేసుకుంటామండి. నా సాయంత్రం పూట ఒక ఐదు ఆరు అయినప్పుడు టీ తాగేటప్పుడు కొంచెం తింటామండి. అలాగా మాకు అలవాటు అన్నమాట. అందుకు నేను ఇలా ఏదో ఒకటి రెడీ చేస్తూ ఉంటాను. బయట కొట్ల మీద కొనుక్కొని తినే అలవాటు చాలా తక్కువ. ఇలా రెడీ చేసుకుంటానండి. మొత్తం పిండి అంతా కూడా ఇలాగ చక్రాల్లాగా ఒత్తేసుకోవాలి. మనం మనకెక్కడ వాము, జీలకర్ర ఈ ఫ్లేవర్ అంతా కూడా వాటర్లో దిగిపోయింది కదండి, మనకి గొట్టంలోని జంతికలు తిప్పుకోవడం ఈజీగా వచ్చేస్తాయి. అవి డైరెక్ట్గా వేసామనుకోండి అడ్డేస్తాయి అన్నమాట. చిన్న హోల్స్ ఉంటాయి కదా జంతికలు గొట్టం ఫ్రేమ్కి, అందుకు అడ్డేస్తాయి అన్నమాట. అడ్డకుండా నీళ్ళలాగా ఫిల్టర్ చేసుకొని వేసుకొని పిండిలో కలుపుకొని జంతికలు ఒత్తుకుంటే సూపర్ సూపర్ క్రిస్పీగా ఉండే వాంపూస రెడీ అయిపోద్దండి. ఇంకా అన్నీ కూడా ఇలాగా జాలి బుట్టలో వేసుకొని అసలు నూనె వాడేదాకా ఉంచుకోవాలి. నూనె కూడా చాలా చాలా తక్కువగా అబ్జార్బ్ చేసుకుంటుందండి. ఇలా పిండి గట్టిగా కలుపుకుంటే నూనె తక్కువగానే అబ్జర్వ్ చేసుకుంటుంది. చూసారు కదా, మీకు సౌండ్ చూ చూస్తే అర్థమైపోతుంది ఎంత క్రంచీగా వచ్చాయో. ఈజీగా చేసుకోవచ్చండి. కొద్దిగా టైం స్పెండ్ చేసి ఇలా ఏవో స్నాక్స్ రెడీ చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, పిల్లలకైనా పెట్టడానికి బాగుంటుంది, మనమైనా తినడానికి బాగుంటుంది. మనం అస్తమాటికి బయట కొనుక్కొని తెచ్చుకోవడానికి కూడా డబ్బులు కూడా బోల్డు ఖర్చు అవుతాయి కదా. సింపుల్గా అతి తక్కువ సమయంలోని చాలా రుచిగా చేసుకునే ఈ వాంపూస వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా అండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఎయిట్ ఎయిట్ డబ్బాలో వేసుకొని మూత పెట్టుకుంటే అయిపోయిన దాకా కూడా ఫ్రెష్గానే ఉంటాయండి, ఏమాత్రం పాడవు. వాంపూస వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.